హలో అండి, నమస్తే అందరికీ. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ఈ సంవత్సరం ప్రారంభంలో జపాన్లో తన ఆర్ఆర్ఆర్ బ్లాక్ బస్టర్ స్క్రీనింగ్కు హాజరయ్యారు. అక్కడ మహేష్ బాబుతో తన తాజా project S S M B twenty nine pre production ప్రాసెస్లో ఉందని పేర్కొనడం జరిగింది. ఇప్పుడు సినిమా కోసం తన లుక్ని గోప్యంగా ఉంచడానికి మహేష్ బాబు తన పబ్లిక్ అపియరెన్స్ను పరిమితం చేశాడని నివేదికలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. పింక్ విల్లా ప్రకారం మహేష్ బాబు తన రాబోయే చిత్రంలో ప్రత్యేకమైన రూపాన్ని కలిగి ఉంటాడు. అతను ఇంతకు ముందు చెయ్యంది. ఎస్ఎస్ రాజమౌళి తన సినిమాలలో స్టార్లను ఎలా ప్రజెంట్ చేస్తారు అనే దానితో ప్రేక్షకులను నిలకడగా ఆశ్చర్యపరుస్తూ ఉంటాడు. మరియు ఈ ట్రెండ్ అతని తదుపరి ప్రాజెక్టులో కూడా కొనసాగుతోంది. మహేష్ బాబు పాత్ర కోసం తన బాడీ లాంగ్వేజ్ను మెరుగుపరచడంపై దృష్టి పెట్టడమే కాకుండా తన రూపాన్ని అభివృద్ధి చేయడానికి దర్శకుడితో సన్నిహితంగా సహకరిస్తున్నట్లు తెలుస్తోంది. అతను కొన్ని యాక్టింగ్ వర్క్షాప్లకు హాజరవుతారని మరియు కొత్త రకాల యాక్షన్స్లలో శిక్షణ తీసుకుంటారని తెలుస్తోంది. అతని కొత్త రూపాన్ని గోప్యంగా ఉంచడానికి అతని బహిరంగ ప్రదర్శనలు పరిమితం చేయాలి అనే నిర్ణయం కూడా ఉంది. ఏడాది అక్టోబర్లో చిత్రీకరణ ప్రారంభమవుతుంది. ఇంతకుముందు పూర్తి నటీనటుల జాబితా ఇంకా ఖరారు కాలేదని రాజమౌళి పేర్కొన్నారు. కానీ హీరో మాత్రమే కన్ఫర్మ్. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ భారతదేశపు ఇండియానా జోన్స్ అని పుకార్లు వచ్చాయి. ఈ సినిమాలో మహేష్ బాబు పాత్ర హనుమంతుడి ప్రేరణతో ఉంటుంది. ఆఫ్రికా నేపథ్యంలో సాగే యాక్షన్ సన్నివేశానికి హాలీవుడ్ నటీనటులు ఉంటారని స్క్రిప్ట్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ ఒక హింట్ ఇవ్వడం జరిగింది.